రాత కొద్ది దొరికే రోతమొగడు అన్నట్టు నా పానాన్ని తలగా పడ్డాడు. పొద్దున్ననక తాగుతాడు, తెల్లననక ఒర్రుతాడు. దరిద్రపోడు. ఛీ, లేవరాదు పొద్దెక్కింది. బర్రెవన్నాడు వన్నావు మంచాల ఆడికి ఈడికి. దున్నపోతకంటే ఆటాడు ఉన్నాడు చూడు. తిడతాంటే గింత కూడా సిగ్గు లేదు, శరం లేదు కొంచెం కూడా మనిషికి చెత్తకు. ఎందుకు బతుకుతాను భూమికి బరువు? లే, నేను మంచం ఎత్తుకుంటాలే, నాకు ఊడు వత్తలేదు, నాకు ఊడు వత్తలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
పొద్దున్న అనక నేను కైకిలి వచ్చి యాస్ట్ వచ్చి నేను వందామంటే ఒర్రుడు పాడుగాని తెల్లందనక ఒర్రా పడుతుంది. రెండు కాబట్టి మూడు కాబట్టే నేను ఎప్పుడు వండేది. ఇక నువ్వే మంచిగా గురకలు పెడతాను. ఈ తాగుడు ఎప్పుడు బంద్ అయిదో, ఈ నరకం నాకు ఎప్పుడు విముక్తి అవుతుందో. తాగుడు పాడుగాను. అయినా అనాల్సింది నా ముద్దు మొగని కాదు, మా వాళ్ళని అనాలే. ఓ మేనోడు మేనోడు అని నాకు తలగబెట్టిరు తాగుబోతోని. ఛీ, ఎన్నేళ్ళ గండమో నా గండం. ఇక ఈ మసి చూడు, ఇది కూడా నా పానానికే ఉంది. ఈ గంజు చల్లగుండా ఏందో ఏమో, ఎంతగానో తోముడు తాగుతాండే ఎల్లెలకలమంటాడు ఆడికి ఈడికి. ఇంత టైం కాబట్టి ఇంకా నాన్న లేకపాయే, ఓ సిక్కు లేదు ఈ బతుకు. ఏందో ఏమో ఈ గండం పాడుగాను సచ్చదాకుంది ఈ దరిద్రపంతో నాకు. ఈ తాగుబోతు మొగని ఓనంటే మా వాళ్ళే నా కాళ్ళు మొక్కి పో బిడ్డ ఆడు ఉండిపోయే అని తోలిర్రు. ఈడేం సుఖం పాడైంది నాకు, సుఖం లేదు సంతోషం లేదు నా బతుకు. ఈ బతుకు బండాల ఓను. ఈ ఇల్లేమో రెండిళ్ళ పెట్టాయే. ఆ ఊడ్చి ఊడ్చి నా రెక్కలన్నీ గంగల కలవ పట్టే. ఓ పని కాసరగాడు ఏం కాడు. తినేటప్పుడైతే బాగా రుసులు కోరతాడు, నాకు ఆ కూర చెయ్యే, నాకు ఈ కూర చెయ్యే అని. రాగల రంపకాడ పెయన్ని రోగాలు అన్నట్టుంది నీ కథ.
లేచినావా మానం తక్కువడా? నిన్న రాత్రి తాగినాక ఏం చేసినావు?
నేనేం చేసిందే, పొద్దు పొద్దుగాల కొడతాను.
అబ్బో సంసారి, ఏం తెలియని సత్య పూసావు నువ్వు. మన ఇంటి కాంతోళ్ళు ఒళ్ళెందుకు పెట్టుకున్నావు? అది అసలే కొంచెంది, గది కూడా తెలియదా నీకు? సోయలేదా?
నేనెందుకు లొల్లి పెట్టిందే? వాళ్ళ అత్తగామె తిండి పెడతలేదట, పోయి అడిగినా గంతే, ఇలా తప్పే ఉంది.
పెద్ద మనిషితనం చేసేటోడు ఎవడైనా పొద్దుగల పోయి చెప్తాడు, రాత్రి తాగినాక ఇంటి మీదకి పోయి చెప్తాడా? అయినా పెద్ద మనిషి స్థానం చేయడానికి నువ్వు సర్పంచ్వా, ఉప సర్పంచ్వా, ఎంపీటీసీవా, జెడ్పీటీసీవా, నువ్వు వార్డు నెంబర్వా, లేకుంటే సంఘానికి అధ్యక్షునివా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తాగినోని తాగిన సంధాన ఇంటికి రాక అత్త కోడల మధ్య మూతి పెడతావా? అది అత్త గంజి వత్తది పోయేది, నీకెందుకు? నీ సంసారమే చక్కగా లేదు, నువ్వు నీతో చెప్పవేనా ఇంకా?
అది కాదే, దుబాయ్ నుంచి మా దోస్తు ఫోన్ చేసిండు, వాని పెళ్ళం అవ్వ లొల్లి పెట్టుకుంటారట, పోయి బుద్ధి మాట చెప్పు అన్నాడు. అది కూడా తప్పేనాయే?
అబ్బో బుద్ధి మాట చెప్పడానికి నువ్వేమన్నా గౌతమ్ బుద్ధినివా? పొద్దుగల లేచి బర్రెకాడ పెండ తీయరాదు నీకు, పాలు వింట చేత కాదు, గడ్డ చేత కాదు, కానీ మందికైతే నీతులు చెప్పబోతావు. ఆ బర్రెల కట్టయితే నువ్వు బర్రె లెక్కుంటావు.
అబ్బా, తెల్లారు లేచిందంటే కోళ్ళు మొదలు పెడితే.
కొలుపు కాదు, కొర్రాయితోటి మూతికి బాతలు పెడతా ఇంకోసారి తాగకుండా కొడుక ఏమనుకుంటానవో.
మొన్నటిదాకా వానలు కొట్టి చల్లగా అనిపించింది, మళ్ళీ ఎప్పటిలెక్కనే ఎండలు కొట్టబట్టి. తాగే సౌందర్య, నీకోసమే బూస్ట్ తీసుకొచ్చిన. అగో తాగుమంటే మళ్ళీ ముఖం కట్టు పెట్టుకుంటది. ఇది నా గంటనే తలిగింది గా పోషిలక్క.
అవు గాని ఇక సిక్కుడు తీగ ఎట్టున్నది? సిక్కుడు తీగ అంత మేపినావు? అవు ఏందావు? నేను ఆడ కంచె నాటిచ్చిన మా సీనుగాంతో అని చెప్పి చిలకకోల చెప్పిన ఇటు గొర్రు మేకలు రాని ఎక్కువ రాని ఏ చెట్టు పెట్టిన దక్కనిత్తలేరు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పి చెప్పి ఆటకత్తంది. మీ గంగున్నాయి మాకు లేవా గొర్రు బర్రు? ఓ సీనుగా ఇంకా కాలేదారా బర్రకాడ సాకిరి ఇదిగాక చెప్తాను పాలేరుతాను ఒడవైదాంగది. ఇక రా మళ్ళవాదు.
అగో పోషణ వరకు వచ్చింది కదా, మందికి కూడా మూడు పూటల తిండి పెట్టి తాగుతుందని ఓ పేరు. ఇంటికాడ నన్నే పని చేయిస్తుంది, చేను కాడ నన్నే పని చేయిస్తుంది, బర్ల కాడ నన్నే పని చేయిస్తుంది. ఇక ఏం చేయాలి? చేసి పాడు కావాలి. మళ్ళీ వెళ్తుంది ఇక పోతా. దీని పీడ ఎన్నడి పోతుందో ఏమో, నా బతుకు పాడుగానే మంచిగా లేదు ఇది చేయబట్టి.
ఏందిరా ఏమైనా వచ్చినట్టు గులుగుతున్నావు?
ఏ ఏం లేదు పోషక్క, నా పని గురించే నేను మాట్లాడుకుంటున్నా.
ఆ ఎవరు లేనప్పుడు పోసాను, నా ముంగటేమో పోసక్కాను.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్.
మగని సొమ్ము తినుకుంటా మిండని పాట పాడింది అట నీసంటే. కానీ ఇంకా పొలం కాడ నీళ్ళు పెట్టచ్చు నావురా.
పొలం కాడికి పోయి నీళ్ళు పెట్టచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి బర్రెల పెండ తీసి బర్రెల పాలు పిండి గడ్డి లేదా అని పొలం కాడికి గడ్డి కోసుకత్తని పోతున్నా పోషక్క.
ఎవడన్నా పాలేరుంటే ఏగిలి వరంగలేసి పెండకాయలు తీసి బర్రకాడ ఊడ్చి గడ్డో నీళ్ళు అరుచుకొని అప్పుడు ఇంటికి వచ్చి ఇంటికాడ పని చేసుకుంటాడు. ఈడి పని ఈయన వండ పెడితివి, ఆడి పని ఆడనే వండ పెడితివి. ఆ నేను ఒక్కదాన్ని ఎంతగానో చెప్పాలి నీకు? ఊక పడవను ఎద్దును పడిచినట్టు. ఎవడన్నా రోజు చెప్పించుకుంటా అడ్ర పాఠం చెప్పినట్టుగా మాసాలు కదా. పోరనికి అవ్వలేరు, వెనక ముందు ఎవ్వరు లేరా అని రోజు మూడు పూటల తిండి పెట్టుకుంటా నీకు ఆ పని ఈ పని చెప్తాన్నా. నా అంత మంచిగా అవుతా నడుచుకుంటా అదిరా. ఏమో పాలేరుతనం ఉన్న కాడ పాలని తింటారు, పీక్క తింటారు, గోస ఉచ్చుకుంటారు. నీకు అట్లా కాదు, పెట్టినా కానీ మంచిగా కడుపు నిండా పెడితే పిట్టకు పెట్టినట్టు తినుకుంటా కూడా నీకు ఏడుపు రావట్టే పని చేస్తానికి.
అవును గాని పోషక్క, నాకు మొన్న ఓ సంబంధం చూసినవేమో కదా, పిల్లోళ్ళు ఏమన్నారు, ఎప్పుడు వస్తారట?
పిల్లలు చూడంగానే అవుతాయి అన్ని సంబంధాలు. మా చూసిన పిల్ల మంచిగానే ఉంది కానీ నువ్వే తింపులాడుతున్నావని అద్దన్నది. ఎటు పోతున్నావే సుజాత?
ఇక బ్లౌజులు ఇచ్చి వచ్చినక్క సంధ్యక్క దగ్గర.
ఎందుకు ఇప్పుడు బాబుజులు?
పండుగ దగ్గరికి వచ్చింది కదక్క.
అయ్యో నా పండుగ మగడు నౌకరు చెప్తాడని ముందే కుట్టించుకుంటాను నేను. గీ మన శనివారం అంకట్ల కత్తవా నాలుగు గోషీరలు కొంటానని దసరా దగ్గరకు వస్తుంది కదా, మళ్ళీ నాకు తీరదు. పువ్వుకోవాలా కొనుక్కు సత్తులు ఆయే అప్పాలు చేయాలి, నాకు ఎన్నటి పని తీరుతుంది కదే, నువ్వు తెలిసిందని వస్తావేమని నీ దగ్గరికి వస్తాను.
సరే పోదాం తీ అక్క,
పోరడే వాడా అటు ఇటు తిరుగుతుంది లచ్చక్కమ్మనోడా మా ఊరికాడ పోరికి పోరానికి ఇత్త మంచిగా ఉండు.
మాట్లాడదాం.
చీరలు కొన్నావా నువ్వు?
కొన్నాక్క,
గదే మరి దసరాకేమన్నా ఆఫరో గీఫరో ఉంటుందేమో అనుకున్నా. గా సంధ్య దగ్గర నీరుడు నాలుగు రేఖ కనుమలు ఇచ్చిందే, ఒక్కటి కూడా చక్కగా కుట్టలే. పెట్ట నగల కన్నా కుత్తే ఫ్రైకి అందమని, మనకు నగలు లేకున్నా కానీ రైక తోట అందమా. గి చూడుగో ఇంకా మళ్ళీ గోడలు కుట్టింది ఎంత ముద్దుగుంది అద్దినట్టు. నాలుగు రైక కనుమలు అట్టే ఖరాబు చేసింది, మళ్ళీ ఇంకా అదే మీదికెళ్ళి నన్ను మాటలు అన్నది.
నాకైతే బాగానే కుట్టింది అక్క.
అయితే మరే కానీ ఇప్పుడు ఏమన్నా ఆఫరో గీఫరో ఉన్నది
ఆషాఢమా శ్రావణమా ఇది? దసరా ఆఫర్ ఇప్పుడు పెడతారు కదా,
కావు కానీ నేను కూడా గిట్ట పూసలు పూసలు పోతలు తీసుకుందాం అనుకుంటాను. నాకేమైతే తెలిసింది లేకపోయా మగ్గమా బొగ్గమా అంటారట కదా.
Work embroidering work.
కావచ్చు, నేను ఎందుకు అడగలేను మరి.
నేను వేపిస్తా, నేను వేపిస్తుంది.
మరో నాడు అత్తవా శనివారం అంగట్లకు?
సరే వస్తా.
పొద్దుగా లేగిరి వరంగల్ వేసిపోదాను. మా సీనుగాడు రారా నువ్వు కూడా, ఈయనకు కూడా ఒకటి పోతుందో పోతుందో అంగోలాగా కొనాలి కదా నాకన్నా నదాలి.
పాపం పాతది పోతే ఎందుకక్క, కొత్తది కొంటే అయిపోద్ది కదా.
ఏ నేను కొత్తదే కొంటానే ఉత్తగట్టంటన్నా.
కాదే లక్ష్మి, పాలేరున్నోడు ఎంత గోస ఉచ్చుకుంటాడు. ఈయనకి మంగళోళ్ళ ఇంటికాడ కటింగ్ కొట్టించిన కాడికెళ్ళి పొద్దుగాల సాయే, పండుగ పండుగకు బట్టలు, ఆ చికెన్ అయినా మటన్ అయినా ఆదివారం అయినా ఏదైనా అరొక్కటి తెచ్చి పెడతాన్నా. ఇంతకన్నా మంచిగా ఏ పాటలే రోజు అన్న చూస్తాను రాయే.
పెట్టాలక్క, పాపం ఎవరు లేరు కదా, వెనుక ముందు నువ్వే ఉన్నావు కదా.
నేనేది తింటే అది పెడతాన్నా.
పెట్టాలక్క,
ఆ ఇంకా మళ్ళా ఇంకా రేకుల కింద ఎండకు చత్తడు మూడో కొడుకు ఊరంతా నన్ను తిట్టి చాపిస్తారని రేకుల కింద పంక పిడి చేయించి ఇచ్చిన.
చెయ్యాలక్క.
ఆ ఐసు పోరడు ఎన్ని రోజులు ఒక్కడు ఉంటాడా అని పిల్లని కూడా చూసిన.
సెట్ అవుతుంది అక్క.
ఏం సెట్టో ఏం కథనో పోయినకేవతత్తది వచ్చినాడు తెల్లారి వీకటట్టున్నది. అయినా గీని నేను పట్టించుకుందునా, ఎన్నడో నాడు వెనకటిలో తాతింత సోపుతాయి పట్టుకే ఇక ఈయన పట్టుకొని ఊగులాడతారు. పొద్దుగాల ఎత్త చాయ్ పాలు బెడ్ ప్యాకెట్ బిస్కెట్ మన్ను మసాడం నేను ఏది తింటది అని తినాలి కలిసి ఇప్పుడు కాళ్ళకు.
పెట్
అట్లా కాదు పోషక్క, ఇంటికాడ పుట్టెడు పని చేయబడితే పొలం కాడ కూడా చేయబడితే గన్ని మాటలు మాట్లాడబడితివి నన్ను.
ఇక చూసినవా, ఇక ఎవరు చేస్తారు పాలేరన్నప్పుడు పరొక్క పని చేస్తారు.
అట్లా అనొద్దు సీనన్న, అద్దు అట్లా అనొద్దు.
నాకైనా ఉత్తగా చెప్తున్నాడే, ఇంకా లెక్క కొద్ది చెప్తే ఈయన బాకీ సచ్చదాకా తీరదు నా దగ్గర.
అంతేనా?
ఆ గట్ల చేసిపోయింది ఇలా తాత. మరి చెప్పే సుజాత, ఈయనకేమతన్నా ఇంత మంచిగా పాలేరు తరుచుకుంటుందా?
అరుసుకోవాలి కదక్క, మన దగ్గర ఉంచుకొని మనం చూసుకోకపోతే ఎవరు చూస్తారు?
నువ్వు ఎంత మంచిగా చికెన్ అయినా మటన్ అయినా నేను ఏది తింటే అది పెడతాను దీనికి.
పెట్టాలి కదా.
దీనికి గింతంత బలుపు లేదు.
సరే పోషక్క, నేను పోతున్నా మరి ఇక.
సరే పోయే పోయేనాడు నేను ఫోన్ చేస్తా, గింత అల్ల పొద్దుగల రా ఎగిలి వరంగా.
సరే వస్తా అక్క.
అవిరా సీనుగా నీకు సిగ్గు మానం లేదా? ఎదురైన దానికల్లా చెప్తా.
అయ్యో పోషక్క, ఏది తీసుకున్నా గానీ ఏదన్నా కానీ తప్పు తీసుకోబడుతుంది, నేనేం చేయాలి చెప్పు.
ఈ దసరా వస్తుంది, ఆ పెసాలు ఎప్పుడు అందుతాయి రా? పెసరు సత్తు పట్టి అల్లాయే. మక్క పెరడు బూరు తీసేది ఉంది, అది ఇంకా కోతకొచ్చింది. అవును కానీ సీనుగా నా ఈక్నెస్ నీకు తెలిసే కదా రా.
ఈకినీసా? ఏమి ఈకినీసు?
అయ్యో తెలవనట్టు వాడుకోవు, అప్పుడప్పుడు చెప్తావు కదా గింత ఎర్రగలదే రాదురా నాకు అంత నాలుకంత గుంజుతాంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
మరి పైసలు ఇవి?
ఇత్తరా ఇగో ఎవరన్నా అడిగితే నీకే అని చెప్పు.
మరి నాకు ఇంత పోతావా, నువ్వే తాగుతావా?
పోతా పో. ఇగో అక్కడ మన బర్రె కొట్ట ముందు చూడు, దొడ్డికాడికి రా, ఎవరితో అని చెప్పకు.
సరే తి, మరి నాకు పోతావు కదా?
పోతా.
సరే తి.
ఇగో గీ మల్లిగాని మరదలు ఆడ ముడత వాళ్ళ కాడ అది పెట్టింది కదా బజ్జీల దుకాణం, దాని దగ్గర సర్వపిండి శనగ గుడాలు ఉంటాయి, మిర్చీలు, ఓ పది రూపాయల గుడాలు కూడా పట్టుకరా.
గివ్వే ఇస్తావా? తెన్నత్తయా?
ఓ బాడుకో నా పేరు చెప్పు.
సరే తి, తెత్తా.
ఈ నొట్టమన్నిటి తింపుకుంటా పోయే వరకు అది మూసుకుంటుంది దుకాణం. పోరా నీకు అన్ని చెప్పాలి, ఇప్పు చెప్పాలి.
సరే తి.
ఈ నొట్టమన్ను పో చెప్పండి నాకు దొడ్డికాడికి రా.
సరే సరే.
చీన బతుకు పాడుగాను, ఎద్దోలే మొద్దు కట్టం చేసినా కూడా నా పిల్లని తిట్టబట్టే, ఎంత చేసినా పేరే లేదు. ఈ అమ్మ ఈ బాలు ఏముచ్చబోతారు నాయన, నువ్వు కూడా పని ఉన్నట్టు ఉన్నది. అయ్యో ఆగరాదే, గుమ్మడి పూలు పూసులు ఆశ లేదు తెంపుకొని పోతారు. మాకు బతుకమ్మ లేదా? ఏం మనుషులో ఏమో. ఇందా. అల్లు తాగా అల్ల జేబులో రూపాయి లేకపాయే. నా పెళ్ళాన్ని అడిగితే ఉల్టా తిడుతుంది. ఇప్పుడు ఎట్లా? ఆ ఇంట్లో బర్రెను పోషవ దగ్గర కుదబెడతా దగ్గర కుదబెడతా పైసలు ఇస్తుంది, కడుపు నిండా కళ్ళు తాగుతా. పైసలు వచ్చిన తర్వాత నా బర్రెను నేను పోషా దగ్గరికి వెళ్ళి ఇడిపించుకుంటా.
అబ్బా సీనుగాన్ని మా దొడ్డికాడికి మందు సీస పట్టుకొని రమ్మన్నా. ఇంటికాడ తాగితే ఇంటి పక్క వాళ్ళు ఆలో నీళ్ళు వస్తారు, మళ్ళీ ఇజ్జత్ పోతుంది.
ఓ పోషావా, ఇగో బర్రెను తీసుకొచ్చిన. ఇగో పోషావా, నేను ఎంత కట్టపడ్డా కూడా నా పిల్ల నాకు పైసలు ఇత్తలేదు. నాకు కళ్ళు తాగ నాకు మనసు అంటది. ఇగో ఈ బర్రెను ఉంచుకొని ఎంతో కొంత నాకు పైసలు ఇచ్చేయి. నా పైసలు వచ్చిన తర్వాత నీ పైసలు నీకు ఇచ్చి ఈ బర్రెని ఇప్పించుకుంటా.
నీ బర్రె నువ్వు తీసుకుపోతావు మంచిగానే ఉంది కానీ ముచ్చట నీ పెళ్ళం అసలే బద్మాష ఆడిది. దానికి తెలిసానంటే బర్రెను కుదబెట్టుకొని నా మొగని పైసలు ఇచ్చిందని ఊరంతా పాట పాడుతుంది.
అది కాదు పోషవ్వా, ఈ బర్రె రోజుకు పది లీటర్ల పాలు ఇస్తుంది. ఈ బర్రెను ఉంచుకొని కళ్ళు మందం పైసలు ఇయ్యి.
ఏ నేను కళ్ళు మందం ఇయ్య దేని మందం ఇయ్య, ఈ ముచ్చట నీ పెళ్ళానికి ఎరికాయనంటే నా మొగనికి కళ్ళు అలవాటు చేసి బర్రెను కుదబెట్టుకున్నదని ఊరంతా పాట పాడుతుంది.
మొన్న వానలకు మీ బాయిల మోటార్ మునిగింది, నేనే గడ్డకు తీసిన. గా మర్యాద చూపించావా?
సరే పిల్లగా, నువ్వు ఒక్క తారీఖు అడుగుతున్నావు కాబట్టి ఇత్తగాని మరి ఎంత ఇవ్వమంటావు?
నీ దగ్గర ఎంత ఉంటే అంత
సరే కానీ కొద్దిగా పొద్దు మస్క మస్క అయినాక రా, ఇత్తగాని.
జరీ మరి.
సరే.
సరే ఆరు గంటలకు వస్తా మరి.
ఈ సీనుగాడు ఇంకా రాకపాయే బాడుకావు, గిందుకనే కోపం వస్తుంది. ఓ పనికి తోలితే ఓ పని చేస్తాడు నీ నోట్ల మన్ను. హై నేనన్న పోతానికి ఎదురుగా.
అబ్బ పోసి దొరికినవే, నీ దగ్గర పాలేరున్న పాపానికి నన్ను గిట్లా అరిగోసలు పెడతావా? ఆగే ఇప్పుడు దొరికినవు, నీ సంగతి చెప్తా. అబ్బా నాతోటి ఎర్రమంది తెప్పించుకొని నేను మిట్ట మిట్ట చూడంగా గుట్ట గుట్ట తాగుతావా? ఇప్పుడే రూపవదిన దగ్గరికి పోయి పోసి బర్రెని కట్టేసుకొని నీ మొగనికి పైసలు ఇచ్చిందని చెప్పి నిన్ను కనిపిస్తాగమ్మ. వదినే, ఓ వదినే, వదినే, ఓ వదినే.
ఏందో పిల్లగా,
ఇగో నీ మొగడు ఏం చేసిండో తెలుసా?
ఏం చేసిండు?
ఇక అంటే తప్పు కానీ గా ఉరువతి పోసి మీ బర్రెను కుదబెట్టుకుని నీ మొగని పైసలు ఇచ్చింది. ఇక నీ సంసారం ఏడుంటది, అది అంగడి ఎత్తది ఎన్నొద్దునున్నా. ఇక అంటే తప్పు కానీ
ఏంది, నేనేమో నా మొగలికి తాగుడు పని చేయడానికి పైసలు దొరకకుండా నేను చేస్తే ఈ పోషం ఇట్లా చేస్తాందా?
అప్పటికి నీ మొగడు అద్దు అద్దు అన్నా కానీ ఏ నీకేం రాందో నీకు లేనా నేను ఇయ్యనా అని పైసలు ఇచ్చింది బర్రెను కుదబెట్టుకొని. ఇక అంటే తప్పు కానీ అది నీ కొంప ముస్తుంది అది నేను నువ్వేమనుకుంటున్నావు కానీ ఆ పోసి నన్ను చిన్నప్పటి నుంచి అడ్డమైన పనులు చేయించుకుంటా ఇప్పటికి అట్నే చేయించుకోబట్టే ఏం చెప్పుకోమంటావు అది నేను చెప్పు.
నీకేందో పిల్లగా, మూడు పూటలు తిండి పెట్టబట్టే మంచిగా చూసుకోబట్టే నీకేం రాంది?
అయ్యో ఊరోళ్ళందరూ గట్టినే అనుకుంటారు మంచిగా తిండి పెడుతుందని, కానీ అది పాసిపోయిన బువ్వ పెడుతుంది. ఇజ్జతికి ఎవరికి చెప్పుకోక ఎట్లా భూమి మీద బతకడానికి వెళ్ళదిస్తున్నా, ఏం చేయలేమని చక్కగా జీతం కూడా ఇచ్చి పాడుగా.
జీతం ఎందుకు లేదు పిల్లగా, గట్టిగా అడగపోయినావు.
మా తాత చేసిన అప్పు కింద నా జీతం అటే పట్టుకుంటుంది. మిత్తికి మిత్తేసి దాన్ని డబ్బులు చేసింది. ఇక నా పేడ తీరుతుంది వదినే చెప్పు. బాధ కలకల అనిపిస్తుంది కానీ ఏం చేయాలి చెప్పు, ఇజ్జతికి బతుకుతున్నా నేను.
అవు పిల్లగా, నీకు అడగడానికి ఎవ్వలేరా మరి?
నాకెవరు ఉన్నారు వదినే, వెనక ముందు నాకు ఎవ్వరు లేరు. మీ అసొంటోళ్ళు వచ్చి గట్టిగా అడుగుతారంటే దాన్ని నోరుకు భయపడి ఎవ్వరు రారు. ఏం చేయాలి?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఉండు పిల్లగా, నీ దిక్కు నేను మాట్లాడతా. ఇంతగా ఏడున్నా చెప్పు.
ఏడుంటది దాని ఇంటికాడనే ఉంది.
బా పిల్లగా పోదాం.
అగో చూడు వదినే, అది ఇచ్చిన పైసలతో బాగా తాగి సొలుక్కుంటూ వత్తుండు.
ఏం చేస్తున్నావే ఓనగా? నా కోసం ఎదురు చూస్తున్నావా?
ఆ నీకోసమే చూస్తున్నారా, నువ్వు వస్తే నాలుగు రందామని.
తంతవా? ఏంది పతి దేవుని పట్టుకొని తంతారే?
నువ్వు పతిదేవును కాదు, పత్తిత్తు కాదు.
ఆ వీడెవడే? ఆ పోసి పాలేరా మన ఇంటికి ఎందుకు వచ్చిండే?
ఆ నీ భాగవతం బయట పెట్టడానికి వచ్చిండు.
నీకు తెలియని భాగవతం ఇంకేముందే?
ఉంది, నీ నోటితోటే చెప్పిస్తా.
అద్దే అద్దే అద్దే.
నేను గుండ్రాయి లెక్క నీకు మానం ఎక్కడిది, నీకు సిగ్గెక్కడిది, నీ బతుకు పాడుగాను, నీ ఇజ్జత లేని బతుకు రమ్మా నువ్వు అయ్యా. లే నువ్వులే నువ్వులే నీ తాగు తినాలిగా, నువ్వులే నువ్వు లేస్తావు, బర్రె నాటు ఉన్నావు, ఏడ లేస్తావు నాకు లే.
అంటే బర్రెను కుదబెట్టిన సంగతి నీకు తెలిసిందానే?
ఆ ఆ సంగతే తెలిసింది కొడుక, నీ సంగతి వచ్చినాక చెప్తావు. నువ్వు నడు, లోపల నడు. దా పిల్లగా, దాని సంగతి చెప్పేద్దాం.
అబ్బో వదిన దానికి తెలిసిందంటే నువ్వే చెప్పి తోలుకొచ్చినావని నన్ను కొట్టి చంపుతుంది, నేను రాను.
సరే నేనే పోయి వస్తుంటా. నా మొగనికి తాగడానికి పైసలు ఇవ్వకుండా నేను దాచి పెడితే నువ్వేం బర్రెం కుదబెట్టుకొని పైసలు ఇస్తావు? నీ సంగతి చెప్తాను అత్తాను నాగే. అమ్మలాడి.
అబ్బా పోషి, నా బర్రెని దొడ్డికాడ కట్టేస్తే తెలుస్తుందా అని ఇంటికాడ కట్టేస్తావా అనే నీ సంగతి చెప్తాగు.
వారు సీనుగా ఎక్కడికి జరిగినవురా? ఈ బర్రె చల్లగుండా కొత్త బర్రాయే పిడాత నేను నడివిరిగి పడుతుంటే గుంజుకపోతుంటే పచ్చి గడ్డి కోసుకరమ్మంటే గడ్డి కోసుకరని సాత కాలేదు. ఆక తవుడు బత్తదేమంటే తవుడు బత్తదేలే. ఈయన మొఖంలో మన్నువాడా
ఏ పోషి,
ఎంత బలిపే నన్నే పోష అంటావా? ఏ
మరి లేకపోతే నా మొగనికి తాగుడు అలవాటు చేసి నా బర్రెను కూడా పెట్టుకుంటావే?
ఏం మాట్లాడుతున్నావే మానం తక్కువదారా? నేనేమన్నా ఎర్రమని నమ్ముతున్నా నీ మొగనికి మందలు వాడు చెయ్యా? ఆ మూడో కొడుకే కళ్ళు పైసలు లేవని బర్రెని తీసుకొచ్చి నా దగ్గర కట్టేసిండు. ఆడు నువ్వు ఇద్దరు బర్రెలు ఉన్నారు, మా బర్రెలు కట్టేస్తే ఇద్దరు బర్రెలే కనబడతారు.
నువ్వే ఉన్నావు మొద్దు మొద్దు మొట్టు లెక్క.
సిగ్గులేని సరే దేవత నీకు చెప్పింది నేను నీ మొగనికి కళ్ళు అలవాటు చేస్తున్నా. ఓబా ఓబా ఓబా, నేను ఇంటికాడ పచ్చి గంగ కూడా ముట్ట, ఇంకా మందు కూడా తాగుతానా?
ఓహో సంసారి, మానం దక్క నా మానం లేక మాట్లాడతాను ఇంకా.
అబ్బా ఇది పెద్ద మానం ఉన్నది. అయినా ఆడదాని అయితే మొగన్ని చెప్పు చేతాలు పెట్టుకోవా?
ఆ
అబ్బా అబ్బా తాగడానికి బర్రెని కూడా పెడతాడే, ఇంకా నయ్యం పెన్నాన్ని కూడా పెట్టుకోలే.
ఏ పోషి, మాటలు మంచిరని, లేకపోతే నీ గోసేసి గోడ కడతా.
అమ్మలాడి నా గోసూస కొడితే నేను చూసుకుంటుంటానా? నీ సిగ కొరిగిచ్చి నా రెండు బర్రెలకు కొమ్ములకు కడతా. దొంగ సమితి ఏవతన్నా నన్ను పోషాను అన్నది ఉన్నదానే? గిన్నెండ్రైనా నీ ఊళ్ళో వాడి సంసారం చేయబట్టి నన్ను పోషంటావే?
నేను అన్నగానే పోషి అని.
వారు సీన్గా ఎక్కడికి జరిగినావు దేవత నా మీదకి చదవడానికి వచ్చింది ఎవరిలేనల్లా.
ఆ నెడ్డోని చేసి అంత పని చేయించుకుంటా అని పానం తిత్తానవా నువ్వు?
అవు ఆడెడ్డోడే నువ్వెడ్డు దానివే పిలిచినట్టున్నా. అదే ఎడ్డోడా టెడ్డోడు సిగ్గులేదే కొద్దిగానన్నా అని తాత చేసిన అప్పు తీర్పకపోతే ఆయన నా దగ్గర పని కుంచుకుని పోరడు ఆగమవుతాడా అని రోజు బుక్కడు పాసిందో పూసిందో కూడి పెడతాన్నా. ఇంకా ఆడట ఎడ్డోడాట, ఇది కూడా ఎట్టిదే ఏం లేరు కానీ వెళ్ళిపోయా పొయ్యిలెత్త చిల్లిపోయానని.
ఆయనకి పాసిపోయిన బువ్వ పెట్టుకుంటా నువ్వేమో ఉడుకుడుకు తింటానవా? ఏ ఆయనకి ఎవ్వరు లేరనుకుంటానవా?
ఆయనకి పాసిందో పెడతానో పూసిందో పెడతానో అయినా నువ్వేందా నీ మొగని గురించి అడగటానికి వచ్చినవా? ఆయన గురించి అడగటానికి వచ్చినవే? తాగుబోతు ముండ కొడుకులు, తిరుగుబోతు ముండ కొడుకులు, దిక్కువల్ల ముండ కొడుకులు తాగటానికి దిక్కుదీమి లేక నా దగ్గరకు వచ్చి బర్రెలను గొర్రెలను కుదబెడతారు, రూపాయలు పట్టుకొని పోతారు. ఇక మంది సంవత్సరాలు వచ్చి నన్ను ఆగం చేసి లొల్లి పెడతారు. వీళ్ళ కొంపల మీద మన్ను అయ్యా, నేను నీ ఇంటికి వచ్చినానే బర్రెను కుదబెట్టమని. బాడుకో ముండ కొడుకు వచ్చిండు, బర్రెను కుదబెట్టించి నా ఇంత పైసలు ఇచ్చిన వేయండు తాగిండు. ఏమో నా దగ్గరకు వచ్చి లొల్లి పెడుతున్నావు.
మానం లేక కుదపెట్టుకున్నావే, మానం తక్కువదానా? నీకు అంత రషాడు నా పైసలు వారయ్య.
ఓ నీకు అంత రేషం ఉంటే నా పైసలు నాకు వారేసి బర్రెను కొట్టుకొని పో. అయినా సీనుగాడు సీనుగాడు అంటున్నావు, సీనుగాడికి నీకేం సంబంధమే? ఆడు ఎన్నటి నుంచో నా చేతిలో పెరిగిండు, నా పాలే రాడు. నువ్వు వాడికి ఎవ్వలేరా నేనున్నా అంటున్నావు. ఏ పొడు పొడు కొమ్ములున్నాయా? సిగ కొత్త అమలాడి.
ఆడు నా తమ్మునసంటోడే, ఏ మాటలు మాట్లాడుతున్నావే? నిన్ను ఎంత బుద్ధి నీకు మానవ రాలే, మానం దక్కదాను. ఆ?
ఇగో ఇప్పుడే నీ పైసలు నీకు వారేసి నా బర్రె నేను తోలుకోపోతా.
నీ బలి పోయే పో, దొంగ సమితి ఊరోళ్ళ సమితి నన్ను కొడుతున్నవేమో నీ బలి బండాలో నీ రెక్కలు అడివాడ. అట్టు పుణ్యానికైనా కానీ నేను నా ఇంటికాడ నేను ఉన్నోడు తీసుకొచ్చి మొద్దు మొక్క ముండ కొడుకు బర్రెను కుదబెట్టి పైసలు తీసుకొని వాయే. చూసి రావులో నేను ఎవరి జోలికన్నా పోయిందా? దొంగ సమితులకి ఇట్నే బదలం చేస్తారు. తాగొద్దు ముండ కొడుకులు చేసుకొని సంసారం వెళ్ళది సాత కాదు కానీ ఆయన పుణ్యానికి ఉన్న వాళ్ళ మీద ఎగబడతారు గిట్టనే. అబ్బా ఓరు బాడుకావుసిందిగా ఎక్కడున్నావురా? అదేవత దొంగ సమితి వచ్చి పొల్లు పొల్లు కొట్టిపోయింది. నీ పాలేరుతనం వద్దు, నువ్వు వద్దు, సప్పుడు గంట వెతక నిలుటం ఇత్తపో. అబ్బా దేవుడా, ఇంత నీలగి రాకేష్ నీళ్ళన్న కాగబెట్టుకుంటా.
Hi friends, welcome to Viraat Creations. చూసిరు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
ఏందిరా ఏమో గులుగుతున్నావు నొట్ట నొట్టనే?
ఏ ఏం లేదు పోషక్క, నా పని గురించి నేనే మాట్లాడుకుంటున్నా.
ఆ మంది ముంగట్నేమో పోసి అను, నా ముంగట్నేమో పోసక్కాను. మిండని సొమ్ము తినుకుంటా మొగని పాట పాడిందట. మొగని సొమ్ము
ఏంది నేనేమన్నా మొగడికి తాగుడు బంద్ చేయడానికి పైసలు ఇవ్వకుండా నేను దా దాచిపెడతా.
తినుకుంటాడట. అవ్వ మానవ లేదు అనిపించడానికి ఆయన తాత చేసిన అప్పు తీరక నేను ఆయన దగ్గర పోయింది.